నుదుటన గంధం కుంకుమ ఎందుకు ధరిస్తారు? ముక్కు యొక్క కుడి రంధ్రంలోని నాడిని పింగళ అని అంటారు. దీనినే సూర్యనాడి అని కూడా అంటారు. పింగళ నాడికి అధిదేవతగా బ్రహ్మ ఉన్నాడు. ముక్కు యొక్క ఎడమ రంధ్రంలోని నాడిని ఈడ అని అంటారు. ఈడనాడికి అధిదేవతగా విష్ణువు ఉన్నాడు. పింగళ ఈడనాడులు పైకి వెళ్లి కలిసే చోట రెండు కనుబొమల మధ్య భాగమునందు సుషుమ్న అనే మరో నాడి ఉంటుంది. దీనినే అగ్నినాడి అని కూడా అంటారు. సుషుమ్న నాడికి ఆధిదేవతగా శివుడు ఉన్నాడు. ఈ మూడు నాడులు కలియటను త్రివేణి సంగమం అంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసే ఈ చోటునే త్రికుట స్థానము అని కూడా అంటారు. ఈ సుషుమ్న నాడిలో భగవంతుడు జ్ఞానరూపంలో సంచరిస్తుంటాడని భారతీయుల విశ్వాసం. అందుచేతనే ఆ ప్రదేశాన్ని గంధంతోనూ కుంకుమతోనూ అలంకరిస్తారు. ఇలా అలంకరించడం వలన త్రివేణి సంగమం సంగతి తెలుసు అనే భావం కూడా గోచరిస్తుంది.